Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్, చాలామంది పిల్లలకి పేలండి పెద్ద సమస్య తెలుసా. స్కూల్కి వెళ్తారు, వీళ్ళకి లేకపోయినా పక్కనున్న పిల్లల నుంచి ఎక్కించుకోవడము, లేదంటే సరిగ్గా హెయిర్ కేర్ చేయకుండా జుట్టు ఆరిపోకుండానే జడేసుకోవటం వల్ల అక్కడ కొంత ఇన్ఫెక్షన్ అనేది ఫామ్ అవుతుంది. దాని నుంచి ఈపులు, దాని నుంచి పేలు మొదలవుతాయి. చాలా మందికి పక్కన కూర్చున్నా కూడా చాలా ఇరిటేషన్గా ఉంటుంది ఆ పేలుకి. ఎప్పుడు చూసినా చేతులు తలలోకే వెళ్తాయన్నమాట. చాలా ఇరిటేషన్గా ఉంటుందండి, వాళ్ళకేం ఉండదు, పక్కన కూర్చునే వాళ్ళకి చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది. అయితే దీనికి ఒక మంచి సొల్యూషన్ ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో ఎగ్జిట్ వరకు చూడండి, మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. నేను మీకు ఒక ప్రోడక్ట్ పరంగా, న్యాచురల్ హోమ్ మేడ్ డిఐవైస్ పరంగా కూడా షేర్ చేస్తాను. ఓకేనా? Let's get started my video. మనము ఒక షాంపూ గురించి మాట్లాడుకుందాము. ఈ పేలను తగ్గించే మెడికర్ షాంపూ అనమాట. యాక్చువల్గా రీసెంట్గా మా పాపకు కూడా కొంచెం తలలో పేలు అనేది స్టార్ట్ అయ్యాయి. యాక్చువల్గా నేను తెప్పించి యూజ్ చేశాను ఈ షాంపూ. అయితే ఇది ఎలా అంటేనండి, వీక్లీ వన్స్ పిల్లలకి నెలలో నాలుగు సార్లు కంప్లీట్గా ఈ షాంపూని అప్లై చేయండి. మీకు ఆఫ్లైన్లో దొరుకుతాయి, అమెజాన్, ఫ్లిప్కార్ట్ అట్లా కూడా ఈ మెడికల్ షాంపూ అనేది దొరుకుతుంది అనమాట. పెద్ద కాస్ట్ కూడా ఏముండదు. ప్యాకెట్ అయితే ఒక ఫైవ్ రూపీస్ ఉంటుంది, షాంపూ అయితే ఈ కాస్ట్లో ఉంటుంది, పెద్ద బాటిల్ అయితే. అయితే ఇది ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఈ మెడికల్ షాంపూని యూజ్ చేస్తున్నారు. అంత బాగా వర్కౌట్ అవుతుంది హెయిర్కి. ఈ ఫస్ట్ మనం ఈ షాంపూ గురించి మాట్లాడుకునే ముందు అసలు ఏమున్నాయి ఇందులో, ఎందుకు పేలు ఇంత బాగా పోతున్నాయి అంటే, కొబ్బరి నూనె ఉంటుంది, సీతాఫలం, సీతాఫలము ఆకులు చెప్తాను నేను మీకు నెక్స్ట్ ఒక టిప్ రూపంలో చెప్తాను. సీతాఫలం ఒకటి ఆకులు, సీతాఫలం ఆకులు, అలాగే కర్పూరము, నీమ్ ఆయిల్, నీమ్ ఆయిల్ అంటే వేప నూనె అనమాట. ఇవన్నీ ఇందులో ఉన్నాయి ఈ షాంపూలో. ఇదొక యూనిసెక్స్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. ఆల్ మెన్ అండ్ ఉమెన్ కూడా యూజ్ చేయొచ్చు, పిల్లలు పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇది ఎలా అంటేనండి, మీరు పిల్లలకి బాగా హెడ్ బాత్ చేయించండి. చేయించిన తర్వాత మేబీ ఎవరైనా సరే చేసిన తర్వాత ఈ షాంపూతో చక్కగా హెయిర్ అంతా అప్లై చేసి, బాగా అప్లై చేసేసి ఒక ఫైవ్ are ten minutes అలా లీవ్ it, వదిలేసేయండి హెయిర్ని. తర్వాత చక్కగా బాగా వేడి నీళ్ళు పోసేసి శుభ్రంగా తలని రుద్దేసేసి తర్వాత నార్మల్ షాంపూతో కూడా ఒకసారి రుద్దండి. ఆ పేలు అదంతా ఇన్ఫెక్షన్స్ అంతా వెళ్ళిపోతాయి అన్నమాట దాంట్లో నుంచి.
ఇలా మీరు నెలలో నాలుగు సార్లు చేయండి. దీనివల్ల మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకంటే నేను మా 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 అమ్మాయికి కూడా యూజ్ చేశాను అనమాట. అప్పుడు నేను మంత్కి ఫోర్ టైమ్స్ ఖచ్చితంగా ఫోర్ వీక్స్ ట్రై చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు. బాగుంది రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. మెడికల్ షాంపూ కల్లి టెస్టెడ్ ప్రోడక్ట్ అనమాట. సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ లేవు, ఏమీ ఉండవు కూడా. నొప్పి లేకుండా, ఇట్లానే గట్టిగా లాగే పని లేకుండా, ఏ పెయిన్ లేకుండా చక్కగా మన పేలని ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. పేలు ఎక్కువగా ఉన్న వాళ్ళు కొన్ని చిట్కాలు అనేది పాటించండి. కొంతమంది తలలో నుంచి వాళ్ళ క్యాప్ని మనం పెట్టుకోవటం, వాళ్ళు వాడిన టవల్స్ మనం వాడటము, వాళ్ళు వాడిన దువ్వెన మనం వాడటము, ఇలా చేయటం వల్ల కూడా పేలు ఎక్కువగా ఉన్న వాళ్ళే మనం వాడటం వల్ల కూడా మనకి కూడా అవి ఇంకా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. నేను హోమ్ మేడ్ టిప్ చెప్తాను కదా, ఇందాక మీకు చెప్పాను కదా సీతాఫలని. సీతాఫలం ఆకులు ఉంటాయి, ఆకులు తెచ్చి బాగా నూరండి. అందులోనే కొంచెం వేపాకులు కూడా వేసి బాగా నూరండి. సీతాఫలం ఆకులు, ఈ వేపాకులు రెండు కలిపి బాగా నూరి బాగా ముద్ద చేసి బాగా తలంతా పట్టించండి. దెబ్బకు పేలన్నీ పోతాయి. ఇది నా హోమ్ మేడ్ టిప్ అనమాట. మీరు షాంపూ ఎవరు యూజ్ చేయ మేము యూజ్ చేయము అనుకున్న వాళ్ళు ఇది ట్రై చేయండి. రెండిట్లో ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇది ఈరోజు నా వీడియో. మీకు నచ్చిందా? Please like, share and subscribe చేయడం అసలు మర్చిపోద్దు. Thanks for watching. Take care. Bye.